కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత దొడ్డిప్రాడు గ్రామంలో 1.50 కోట్ల వ్యయంతో అభివృద్ధి పనులు చేపట్టి వాటిని ప్రారంభించడం కోసం సంతోషంగా ఉందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత హాజరై ప్రారంభించడం తమకు ఎంతో సంతోషంగా ఉందని నియోజకవర్గ టీడీపీ మైనార్టీ ప్రధాన కార్యదర్శి మహబూబ్ బాషా పేర్కొన్నారు. గ్రామంలో చేపట్టిన పలు అభివృద్ధి పనులు పూర్తి కావడంతో ఎమ్మెల్యే గ్రామానికి వెళ్లి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ 2 దశాబ్దాలుగా గ్రామంలో ఏ ఒక్క అభివృద్ధి పని జరగలేదంటే ఆ గ్రామం ఎలా ఉంటుందో అర్థమవుతుందని, అలాంటి గ్రామంలో కూటమి ప్రభుత్వం కోట్లాది నిధులు ఖర్చు చేసి అభివృద్ధి వైపు అడుగులు వేసేలా తీర్చిదిద్దుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో MPDO Nagasesalareddy, DE Nagireddy, AE Ravimohan Reddy, రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ రామాంజనేయులు, మాజీ ఎంపీపీ మాదేశ్, కురువ ధనుంజయ, దొడ్డిపాడు గ్రామ నాయకులు మెహబూబ్ బాషా, కాసిం ఇమ్రాన్, పెద్ద టెకూరు ఎంపీటీసీ మునుస్వామి, ఆంజనేయులు, శేషగిరి, పెద్ద టెకూరు వెంకటప్ప, పెద్ద కొట్టాల రంగారెడ్డి మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము దొడ్డిపాడు గ్రామం రావడం జరిగింది. ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే 1,41,00,000తో బీటీ రోడ్డు ఓపెన్ చేసుకున్నాము. అలాగే గ్రామంలో 10 లక్షలతో సీసీ రోడ్స్ కూడా శాంక్షన్ చేసి ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ డెవలప్మెంట్ అంతా జరుగుతూ ఉంది. గతంలో 20 ఏళ్ళ నుంచి లేని రోడ్లు కూడా ఇప్పుడు అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఓర్వకల్లు మండలంలో డ్రోన్ హబ్గా కేటాయించి 300 ఎకరాలు కూడా కేటాయించడం జరిగింది. ఈ రోజు మేము 2 డ్రోన్లను కూడా ఓర్వకల్లు మండలానికి ఒకటి, కల్లూరు మండలంలోని లక్ష్మీపురం గ్రామానికి ఒకటి అందజేయడం జరిగింది. కేవలం 2 లక్షలు మాత్రం కడితే 10 లక్షలు విలువ చేసే డ్రోన్ను 8 లక్షల సబ్సిడీతో అందజేయడం జరిగింది. ఇది అంటే ఇప్పుడు ఇంకా రైతులు ముందుకొచ్చి దీని వాడకం చూస్తే ఇంకా చాలా మంది కూడా ముందుకొచ్చే అవకాశం ఉంది. కేవలం ఒక 10 నిమిషాలు, 15 నిమిషాల్లో ఒక ఎకరాకి మందు కొట్టే సదుపాయం దాంట్లో ఉంది. మనము వర్షం వచ్చినా కూడా ఫర్టిలైజర్స్ వేస్తే వెంటనే అది చెట్టు లోపలికి పోతా ఉంది. రైతుకు నష్టం వాటిల్లకుండా త్వరితగతిన మంచి నాణ్యతతో ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే చేయడం జరిగింది. అంతేకాకుండా ఇది రైతు ప్రభుత్వం అనే దానికి నిదర్శనము. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రుణమాఫీ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద 20,000 రూపాయలు వేస్తామని చెప్పడం జరిగింది. ఎన్ని